హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చిన్నయ్య మహాయోగం అనే chandamama కథని చెప్పుకుందాం. కేశవపురం గ్రామంలో ఉండే చిన్నయ్యకు నా అన్నవాళ్ళు లేరు. ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తాడని అంతా వాణ్ణి మెచ్చుకునేవాళ్ళు. ఒక రోజున ఓ భూస్వామి వాడి పనితీరు మెచ్చుకుని, పట్నంలో మా అల్లుడు కామేశానికి నీలాంటి పనివాడే కావాలి, జీతం ఇక్కడి కంటే ఎక్కువే ఇస్తాడు, వెళ్ళకూడదు అన్నాడు. సరేనని చిన్నయ్య పట్నం బయలుదేరాడు. దారిలో చిన్న అడవి దాటవలసి వచ్చింది. అక్కడ ఒక చెట్టు కింద దిగాలుగా కూర్చున్న యువతీ యువకులు కనిపించారు. యువకుడి పేరు మాధవుడు. చెల్లెలు వందనను తీసుకుని వాడు పట్నం బయలుదేరాడు. ఇక్కడి దాకా వచ్చేసరికి వందన అడుగు తీసి అడుగు వేయలేక కూర్చుండిపోయింది. చీకటి పడితే అడవిలో ప్రమాదం. కర్రకు గుడ్డ ఊయల కట్టి అందులో వందనను కూర్చోబెట్టి మోసుకుంటూ పట్నం వెళ్ళాలంటే అందుకు ఇద్దరు మనుషులు కావాలి. ఏం చేయాలో తోచక దిగులు పడుతున్న వాళ్లకు చిన్నయ్య తన వివరాలతో పాటు ధైర్యము చెప్పాడు. వాడి సాయంతో మాధవుడు వందన చీకటి పడకుండానే పట్నం చేరుకోగలిగారు. ఎవరి దారిన వారు వెళ్ళిపోయే ముందు మాధవుడు, ఈ డబ్బు తీసుకుంటే ఎంతో సంతోషిస్తాను అంటూ ఓ 10 వరహాలు చిన్నయ్యకివ్వబోయాడు. అయితే వందన తనకు చెల్లెలే అంటూ వాడు డబ్బు తీసుకునేందుకు నిరాకరించాడు. అప్పుడు మాధవుడు, నాకు జ్యోతిష్యం తెలుసు, నీ ముఖం చూసి కొన్నేళ్ల వరకు మనిద్దరికీ స్నేహం అచ్చిరాదని గ్రహించాను. నువ్వు చేసిన సాయానికి ఎంతో కొంత డబ్బు తీసుకోక తప్పదు అన్నాడు. చిన్నయ్య మాధవుడి వద్ద నుంచి ఒక్క వరహ తీసుకుని, నీకు నిజంగా జ్యోతిష్యం తెలిస్తే నా దగ్గర నుంచి ఈ వరహ తీసుకుని పట్నంలో నా భవిష్యత్ ఏమిటో చెప్పు అంటూ మళ్ళీ ఆ వరహాను తిరిగి ఇచ్చేశాడు. మాధవుడు చిన్నయ్య హస్తరేఖలు శ్రద్ధగా పరీక్షించి, నీకు జీవితంలో మహాయోగముంది. అది పట్టాలంటే పెళ్ళయ్యాక నీవు నీ భార్య ఒకరినొకరు ఒకే పేరుతో పిలుచుకోవాలి. లేదా నీకు పుట్టిన బిడ్డల్లో ఒకరైనా పెళ్ళయ్యాక దంపతులుగా ఒకరినొకరు ఒకే పేరుతో పిలుచుకునేదాకా ఆ మహాయోగం పట్టదు. ఈ విషయాన్ని నీవు బయట పెడితే మహాయోగం పట్టదు అన్నాడు. ఇది విని వందన అన్నయ్య జోస్యానికి తిరుగుండదు. నీ మహాయోగానికి నేను కొంత కృషి చేస్తాను అంది అభిమానంగా. తర్వాత చిన్నయ్య కామేశం ఇల్లు చేరుకున్నాడు. కామేశం చాలా మంచివాడు. కొద్ది కాలం గడిచేసరికి చిన్నయ్య కామేశానికి వీలుపడని ఇంటి వ్యవహారాలన్నీ తనే చూడసాగాడు. ఇందుకు సంతోషించిన కామేశం వాడికి ఒక పెళ్లి సంబంధం చూశాడు. పిల్ల పేరు చిన్నమ్మ కావడంతో చిన్నయ్య వెంటనే పెళ్లికి ఒప్పుకున్నాడు. చిన్నమ్మ వాడి భార్య అయింది. కామేశానికి రకరకాల వ్యాపారాలున్నాయి. వాటిలో కిరాణా కొట్టును చిన్నయ్యకు అప్పజెప్పాడు. అది ఒక పాత పెంకుటింట్లో ఉంది. ఆ ఇంటికి మారాక చిన్నయ్య భార్యతో, మనిద్దరివి ఒకే పేర్లు కావడం అదృష్టం. ఇద్దరం ఒకరినొకరం ముచ్చటగా చిన్న అని పిలుచుకుందాం అన్నాడు. చిన్నమ్మ లెంపలేసుకుని, భర్తను పేరు పెట్టి పిలిస్తే ఆ ఇంటికి మంచి యోగం పట్టదని మా అమ్మ చెప్పింది అనేసింది. ఈ విధంగా చిన్నయ్య మహాయోగం తాత్కాలికంగా వాయిదా పడింది. క్రమంగా వాడికి ముగ్గురు పిల్లలు కలిగారు. పెద్దమ్మాయికి పద్మావతి అని నామకరణం చేశాడు. రెండోవాడికి కిష్టప్ప అని పేరు పెట్టాడు. మూడోసారి పుట్టిన ఆడపిల్ల నామకరణం జరిగేలోగా కళ్ళు తేలేసింది. గాలి సోకిందేమోనని భూతవైద్యుణ్ణి పిలిస్తే ఆయన, దేవతల్లో భాస్కరుడు వరుణుడు అలగడం వల్ల నీకు పట్టాల్సిన మహాయోగం ఆగిపోయింది. ఈ పిల్లకు ఆ దేవతలిద్దరి పేర్ల మొదటి అక్షరాలు తీసుకుని భావ అని పేరు పెట్టు, నీకు శుభం జరుగుతుంది అన్నాడు. చిన్నయ్య అందుకు అంగీకరించాడు. ఆశ్చర్యంగా ఆ పిల్ల వెంటనే మామూలు మనిషి అయింది. ఏళ్లు గడిచాయి. పద్మావతికి పెళ్ళీడొచ్చింది. ఆమె కోసం వెతికి వెతికి పద్మనాభం అనే వరుణ్ణి చూసి పెళ్లి చేశాడు. తర్వాత చిన్నయ్య కూతురితో, నీవు నీ భర్తను ముచ్చటగా పద్మ అని పిలు, అతడు నిన్ను పద్మ అంటాడు. పేర్లంత అన్యోన్యంగా మీ దాంపత్యం కొనసాగుతుంది అంటే ఆమె సరేనంది. కానీ పద్మావతి అత్తవారింట భార్యను పేరు పెట్టి పిలవడం తప్పట. అందుకని పద్మనాభం భార్యను ఇదిగో ఒసేవ్ ఏమేవ్ ఏయ్ నిన్నే అంటాడే తప్ప పొరపాటున కూడా పేరు పెట్టి పిలవడు.
చిన్నయ్య మహాయోగం మళ్ళీ వాయిదా పడింది. ఇదిలా ఉండగా చిన్నయ్యతో విడిపోయాక మాధవుడు, వందన కొన్నాళ్ళు పట్నంలో ఉండి అక్కడి నుంచి నౌకాయానం చేసి దూరదేశం వెళ్ళారు. అక్కడ మాధవుడు వ్యాపారం ప్రారంభించాడు. అక్కడే వందనకు చలపతి అనే వ్యాపారితోనూ, మాధవుడికి మరొక వ్యాపారి కూతురైన రమ అనే అమ్మాయితోనూ పెళ్ళిళ్ళయ్యాయి. వాళ్ళందరూ వివిధ వ్యాపారాల్లో బాగా డబ్బు గడించారు. ఒక 20 ఏళ్ల కాలం గడిచింది. వందనకు ఒక్కగానొక్క కొడుకు పాండురంగడు. ఆమె కొడుకును వెంటబెట్టుకుని పట్నానికి తిరిగి వచ్చింది. వందన భర్త చలపతి, మాధవుడు, అతడి కుటుంబం కూడా త్వరలోనే పట్నానికి రానున్నారు. ఈలోగా వందన చిన్నయ్య గురించి వాకబు చేసి చూడ్డానికి వాడింటికి వెళ్ళింది. ఇద్దరూ తమ పాత పరిచయాన్ని గుర్తు చేసుకున్నాక, ఆనాడు నువ్వు నన్ను చెల్లెలుగా భావించి ఎంతో సాయం చేశావు. మన పరిచయం బంధుత్వంగా మారాల్సిన సమయం వచ్చింది. పిల్లా పిల్లాడు ఇష్టపడితే నేను నీ కూతుర్ని ఇంటి కోడలిగా చేసుకుంటాను అంది వందన. ఇందుకు చిన్నయ్య సంతోషంగా ఒప్పుకున్నాడు. మర్నాడే పెళ్లి చూపులకు ఏర్పాట్లు జరిగాయి. పాండురంగడు అందంలో బావకు ఏమాత్రమూ తీసిపోడు. పిల్లా పిల్లాడు ఒకరినొకరు ఇష్టపడ్డారని తెలిసాక వందన బావను దగ్గరకు తీసుకుని, నేను నీకు మేనత్తను కాబట్టి నువ్వు మా అబ్బాయిని బావా అని పిలవవచ్చు అని చెప్పింది. వెంటనే పాండురంగడు, ఈ అమ్మాయిని మరి నేనేమని పిలవాలి అని తల్లి వందనను అడిగాడు. వందన నవ్వి, నువ్వు పేరు పెట్టి బావా అని పిలవవచ్చు అన్నది. అప్పుడు పాండురంగడు, బావా నువ్వెంత బాగున్నావో నీ పేరు కూడా అంత బాగుంది అన్నాడు. వాడు బావను బావా అన్నాడేమిటని చిన్నయ్య ఉలిక్కి పడితే వందన, మా వాడు దూరదేశాల్లో పెరిగాడు కదా, వాడికి భాష బాగానే వచ్చును కానీ ఒత్తులు అంతగా పలకలేడు అని సర్ది చెప్పింది. ఆ మాట వింటూనే చిన్నయ్య ముఖం వెలిగిపోయింది. వందన, నీవు నా మహాయోగానికి కృషి చేస్తానని ఆనాడిచ్చిన మాట చాలా గొప్పగా నిలబెట్టుకున్నావు. నా కూతురు కాబోయే అల్లుడు ఇప్పుడు ఒకరినొకరు ఒకే పేరుతో పిలుచుకుంటున్నారు. ఇక మా ఇంట పన్నీరే పన్నీరు అన్నాడు. పెళ్లి సంబంధం నిశ్చయించి వెళ్ళిపోయింది వందన. మర్నాడే చిన్నయ్యకు కామేశం నుంచి పిలుపు వచ్చింది. ఆయన వాడితో, నువ్వు చాలా కాలం నా వ్యాపార పనులు చూశావు. ఇక సొంతంగా వ్యాపారం ప్రారంభించే ఏర్పాట్లు చేసుకో అన్నాడు. చిన్నయ్య ఉత్సాహం అంతా నీరుగారిపోయింది. పాండురంగడి సంబంధం తనకు అచ్చిరాలేదని, మాధవుడి జోస్యం పూర్తిగా తప్పని అతడికి అనిపించింది. వందన జరిగింది తెలుసుకుని చిన్నయ్యను ఓదార్చుతూ, ఒకరి కింద పనిచేస్తే నీకు మహాయోగం పట్టదు. ఇప్పుడు అన్నయ్య నేను నువ్వు సొంతంగా చేయబోయే వ్యాపారానికి అన్ని విధాలా సాయపడగలం. నీకు స్వతంత్రంగా జీవించే అవకాశం వచ్చింది. మహాయోగం స్వతంత్రులకే పడుతుంది గాని అస్వతంత్రులకు కాదు. నువ్విప్పుడు మహాయోగానికి దగ్గరవుతున్నావు. అందుకు సంతోషించాలి అని వాస్తవమేమిటో వివరించింది. దానితో చిన్నయ్యకు తన పొరపాటు అర్థమైంది. జోస్యం భవిష్యత్తును సూచించినా మనిషి జాతకాన్ని తనే రాసుకుంటాడని తెలుసుకునేందుకు నాకింతకాలం పట్టింది అనుకుని వాడు ఉత్సాహంగా సొంత వ్యాపారం ప్రారంభించి ఏడాది తిరిగేసరికి పట్నంలోని ప్రముఖ వ్యాపారుల్లో తాను ఒకడయ్యాడు. ఇదండి చిన్నయ్య మహాయోగం కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.